ఒకసారి టెస్టులు చేయించుకో.
సిటీకి రిపోర్ట్ కాపీ చేసుకోండి.
ఉండైతే బాగానే ఉన్నారమ్మా.
17 వార్డులో మన అక్కమాంబ టెక్స్టైల్స్లో ఇక్కడ క్యాంప్ చేయడం జరిగింది. ఇక్కడ గుండె మరియు కిడ్నీ మరియు ఊపిరితిత్తులు ఈ విధంగా క్యాంప్ చేయడం జరిగింది. మూడు డిపార్ట్మెంట్కి సంబంధించిన క్యాంప్ చేయడం జరిగింది. అదేవిధంగా కార్డియాలజిస్ట్, పల్మనాలజిస్ట్ మరియు నెఫ్రాలజిస్ట్ ఈ ముగ్గురు కూడా కిడ్నీ పేషెంట్స్ని, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించిన పేషెంట్స్ని, గుండె పేషెంట్స్కి సరైన సూచనలు, 2D అవసరమైన బ్లడ్ టెస్టులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా క్యాంపులు చేయడం ద్వారా కిడ్నీ పేషెంట్లు వాళ్ళ యొక్క అవగాహన కల్పించడం, కిడ్నీ వ్యాధి గురించి అవగాహన కల్పించడం, అలాగే బీపీ పేషెంట్స్, బీపీ ఎక్కువ ఉండి గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అవగాహన కల్పించడం ద్వారా అందరూ ఈ క్యాంపులను ఉపయోగించుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. ఈ క్యాంపు ద్వారా సుమారు ఒక 100 మందికి 2D చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 50 మంది కిడ్నీ పేషెంట్స్కి, 50 మంది ఊపిరితిత్తులకు సంబంధించిన పేషెంట్స్కి, ఊపిరితిత్తుల్లో మెయిన్గా ఆస్తమా, అలర్జిక్ రైనైటిస్, అదేవిధంగా సైనసైటిస్ వాళ్ళకి సరైన సూచనలు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే గుండెకి సంబంధించిన వ్యాధి ఉన్న పేషెంట్స్కి రుమాటిక్ హార్ట్ డిసీజ్ కానీ, అదేవిధంగా స్టంట్ అయిన పేషెంట్స్ కానీ, బైపాస్ అయిన పేషెంట్స్ కానీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాడవలసిన మందులు, ఎప్పుడు ఫాలో అప్ చేసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా నెఫ్రాలజిస్ట్గా కిడ్నీ పేషెంట్స్ ఏ విధంగా సూచనలు ఫాలో అవ్వాలి, ఎప్పుడు ఫాలో అప్ చేయాలి, ఎప్పుడు స్కాన్ చేయించుకోవాలి, ఎప్పుడు నెఫ్రాలజిస్ట్తో ఫాలో అప్ చేయాలి, ఏమైనా మందులు వాడాలి, ఏవేవి వాడకూడదు అనేవి చెప్పడం జరిగింది. సుమారు ఒక 100 మంది పేషెంట్స్, కిడ్నీ పేషెంట్స్, ఒక 100 మంది మన కార్డియాక్ పేషెంట్స్, ఒక 50 మంది ఊపిరితిత్తుల పేషెంట్స్ అందరికీ సూచనలు చేయడం జరిగింది. ఇది మెయిన్ బేసిక్గా ఏంటంటే అవేర్నెస్ కల్పించడానికి, అదేవిధంగా ప్రజలకి సరైన రీతిలో తక్కువ తక్కువ డబ్బులతో, తక్కువ ఖర్చుతో అవేర్నెస్ కల్పించి మంచి వైద్యం అందించాలని, నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపులు చేయడం జరుగుతుంది.
ఒకసారి యాపిల్ హస్పటల్కి వస్తే తక్కువ చేస్తారు. ఇది పిఆర్ఓ చూద్దాం, కన్సెషన్ ఇచ్చి చేస్తారు, ఇస్తారు. ఒకవేళ అమ్మ స్కానింగ్ కాదు, మీ చేతితో చేయించుకోవడానికి కాదు, మీ చేతితో వాళ్ళకి ఇస్తారు.
ఈ విధంగా క్యాంపులు కంటిన్యూస్ అవుతుంటాయి. ప్రతి వారం ఒక క్యాంప్ ఎక్కడో దగ్గర మన తణుకు పరిసరాల ప్రాంతాల్లో చేయడం జరుగుతుంటుంది.
అంటే మేము చెప్పాలి, దాని అవసరం లేదు కదా ఇప్పుడు.
దీని ద్వారా ప్రజలు ఎక్కువ మందికి ఈ క్యాంపును ఉపయోగించుకొని వారి యొక్క హెల్త్ గురించి సూచనలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఆ కాగితాలు ఏవి? అది.